చంపుతారు. నువ్వు చస్తే పీడ వదిలిపోద్ది, దరిద్రం వదిలిపోద్ది. కనుక నిన్ను చంపే స్థలానికి వెళ్ళు, కాసుకొని కూర్చున్నారు నిన్ను చంపటానికి, అక్కడికి వెళ్ళు. ఏమండి, ఆయన సోదరులే ఆయన చావును కోరుకుంటున్నారు ఇక్కడ. అంటే వాళ్ళు చూపే ప్రేమ అంతా నిజమైన ప్రేమ కాదు, కపటమైనటువంటి ప్రేమ. ఎంత కపటమైన ప్రేమను చూపుతున్నారో చూడండి. సొంత వారే నమ్మలేదండి. ఎవరిని? యేసుక్రీస్తు వారిని.
ఆయన సహోదరులైనను ఆయన విశ్వాసం ఉంచలేదు.
ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదంటే నమ్మలేదు.
విశ్వాసం ఉంచలేదు.
మరి మేమందరం నమ్ముకున్నాముగా అనుకుంటున్నారా? నమ్ముకున్నారు కపటంతోనే. ఏదో కావాలి మీకు, అందుకే నమ్ముకున్నారు. అవునా? మాట్లాడరు. హితబోధన సహించరా? ఏదో కావాలి, ఏదో అక్కర, ఏదో అవసరం. ఏను వాళ్ళే నమ్మకపోతే వీళ్ళు నమ్ముతారా? అంత అమాయకులా? యేసుక్రీస్తు వారిని మించిన బోధకులు ఉన్నారా ప్రపంచంలో? మరి అంత గొప్ప బోధకుని ఇంట్లో వాళ్ళే నమ్మలేదు ఆయన్ని. చాలామంది అంటుంటారు, ఏమండి మీ కొడుకుని దారిలో పెట్టుకుని, మీ కూతుని దారిలో పెట్టుకుని, రే ఆయన ఇంట్లో ఉన్న వాళ్ళకి లేదు తికానా, ఆయనకంటే గొప్ప బోధకుడైడు. ఆయన ఇంట్లో వాళ్ళే ఆయన వెయ్యాలని చూస్తున్నారు. అంటే ఆయన మాట ఆయన ఇంట్లో ఉన్నోళ్ళే వినట్లేదు, నమ్మట్లేదు, మారట్లేదు. కనుక ఆయన బాధలు ఆయనకు ఉన్నాయి. అలాగే సేవకుని బాధలు సేవకునికి ఉంటాయి. అది కూడా ఒక కోణం. ప్రియులారా, ఒక దినం రానే వచ్చేసింది. వచ్చేసిందంటే ఒక దినం రానే వచ్చేసింది. ఆయనను బంధించారు. యేసుక్రీస్తు వారిని బంధించారని తెలిసి మరియమ్మ గారి దగ్గరికి వచ్చి మిగిలిన వాళ్ళు ఏమంటారు తెలుసండి? ఏమంటారు తెలుసా? నీ పెద్ద కుమారుణ్ణి అరెస్ట్ చేశారమ్మా, బంధించారమ్మా. నీ పెద్ద కొడుకు ఏదో వరపుత్రుడు, పరిశుద్ధాత్మ, దేవుని కృప అది ఇది అంటున్నావు కదా, అసలు నీ పెద్ద కొడుకు ఎంత దుర్మార్గుడో తెలుసా? బరబ్బా కంటే దుర్మార్గుడు. బరబ్బా తెలుసా మీకు? Sujathamma, బరబ్బా తెలుసా? ఏం చేస్తాడు బరబ్బా? బందిపోటు దొంగ, నరహంతకుడు. ఎవరిని వదిలేశారు? యేసుక్రీస్తు వారిని వదిలేశారా? బరబ్బాని వదిలేశారా? బరబ్బాని వదిలేశారంటే ఇప్పుడు బరబ్బా కంటే డేంజర్ ఎవరు? అంతేగా, బరబ్బా కంటే డేంజర్ యేసుక్రీస్తు వారని నిర్ధారించి బరబ్బా అమాయకుడని, యేసుక్రీస్తు వారి కంటే తక్కువ నేరాలు ఘోరాలు చేశాడని, బరబ్బా కంటే ఎక్కువ నేరాలు ఘోరాలు యేసుక్రీస్తు వారు చేశాడని బరబ్బాని ఏం చేశారు? విడుదల చేశారు. చూసావా, నీ పెద్ద కొడుకు బరబ్బా కంటే డేంజర్. మేము చెప్తే ఏందో అనుకున్నావు నువ్వు, ఇప్పుడు అర్థమైందా మీ పెద్ద అబ్బాయి అంటే ఏందో అని మాట్లాడుతున్నారండి. బరబ్బా కంటే చెడ్డవాడని మేము చెప్తే నువ్వు వినలేదు, ఇప్పుడు రుజువైందా లేదా? ఇప్పుడు తెలిసిందా లేదా అని మాట్లాడుతున్నారు. ప్రియులారా, బయట స్త్రీలు యేసుక్రీస్తు వారిని చూసి ఏడ్చారండి. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి అంటే ఏడ్చారండి. బయట స్త్రీలు ఆయనను చూసి ఏడ్చారు, కానీ ఇంట్లో ఉన్నోళ్ళు మాత్రం కఠినులైపోయారు, కఠినులైపోయారు.